Hi, welcome to my channel Shweta's kitchen and creations. ఈరోజు మీ అందరి కోసం పెసరపప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, చిన్నపిల్లలకి ఎంతగానో నచ్చుతుంది. దానికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు, టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ కర్రీ చిన్నపిల్లలకి చాలా నచ్చుతుంది, ఎందుకంటే చాలా చప్పగా ఉంటుంది, అంత స్పైసీగా ఉండకుండా ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా పెసరపప్పు తీసుకొని వాష్ చేసుకున్న తర్వాత ఇది స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇది ఉడుకుతుండగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ ఒకేసారి వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది పెసరపప్పు కదా, తొందరగా ఉడికిపోతుంది. అందుకోసం మనం ముందుగానే వేసుకోవాలి. ముందుగా మనం పసుపు వేసుకుందాము. ముందుగానే మనం ఆనియన్స్ వేసుకుంటే కొద్దిగా ఉడికిపోయిన తర్వాత ఒక పొంగు వచ్చే వరకు ఉడికిన తర్వాత మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి వేయాలి. పిల్లలు అన్నం తిననని మారం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఇది చాలా చప్పగా, చాలా టేస్టీగా, ఎంతో రుచిగా ఉంటుంది. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది ఈ రెసిపీ. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని కలిపిన తర్వాత పప్పు బాగా ఉడికిన తర్వాత మనం పోపు పెట్టుకోవాలి. అది ఉడికేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఉడకపెట్టుకుందాం. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది. ఉడికిపోయిన పప్పులో ఇప్పుడు మనం పోపు వేసుకోవాలి. ఇలా మెత్తగా ఉడికేంత వరకు మనం పప్పుని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో కాస్త చిల్ జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మనం పప్పులో పోపు పెట్టుకోవాలి.
ఇప్పుడు కాస్త కరివేపాకు వేసి చిటపటలాడించాలి. ఇలా చిటపటలాడితే కరివేపాకు ఫ్లేవర్ పప్పుకి వచ్చి ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చివరిగా కొద్దిగా పసుపు వేసుకోవాలి. పప్పు ఎంతో కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెసరపప్పు టమాటో పచ్చిమిర్చి కర్రీలో వేసుకోవాలి. అంతే, పెసరపప్పు టమాటో పచ్చిమిర్చి కర్రీ రెడీ అయిపోతుంది. ఈ పిల్లల పిల్లలందరికీ ఇది ఎంతగానో నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీ టేస్టీ పెసరపప్పు టమాటో పచ్చిమిర్చి కర్రీ మీ అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే అంతే, రెడీ అయిపోయింది పెసరపప్పు టమాటో పచ్చిమిర్చి కర్రీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.